అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ. పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నామండి. ఇది చల్లపల్లి రాజావారి కోట. ఈ కోటకు అద్భుతమైనటువంటి చరిత్ర ఉంది. ఈ కోట మచిలీపట్నానికి అతి సమీపంలో ఉంది. మచిలీపట్నానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయవాడకు డెబ్భై కిలోమీటర్ల దూరంలో ఉంది. చాలా అద్భుతమైనటువంటి కోట. దీని యొక్క చరిత్ర తెలుసుకుందాం రండి. ఇప్పుడు మనం కోటలోకి ప్రవేశిస్తున్నామండి. ఇది చూడండి, పెద్ద దర్వాజా ఉంది. దానికి పెద్ద పెద్ద తలుపులు కూడా ఉన్నాయి. తలుపులు చూడండి, ఎంతో అద్భుతంగా చేశారు. పూర్వకాలం బర్మా టేకు తెప్పించి ఈ తలుపులు చేశారు. ఇవి చూడండి, ఎంట్రన్స్, కోట ఎంట్రన్స్లో ఉన్నటువంటి తలుపులకు ఉన్నటువంటి ఆ సూది మొనలా ఉన్నటువంటివి చూడండి. అవి రక్షణగా ఉండడానికి కోసం అలా ఏర్పాటు చేశారు. పైన అంతా కూడా చెక్కతో నిర్మించి స్లాబ్ వేయడం జరిగింది. ఈ దర్వాజా చూడండి ఎంత పెద్దగా ఉందో. పూర్వకాలం రాజావారు ఏనుగు అంబారీ మీద ఎక్కి వస్తూ ఉంటే ఈ లోపలికి వెళ్ళడానికి అనువుగా అంత పెద్ద దర్వాజాను నిర్మించవలసి వచ్చింది. ఇదంతా కూడా లోపల ఉన్నటువంటి ఈ స్తంభాలన్నీ కూడా సున్నంతో, గానుగ సున్నంతో ఆనాడు ఎన్నో రకాలు వేసి గానుగ సున్నం తయారు చేసి సున్నంతో కట్టినటువంటి గోడలు. ఇక్కడ చూడండి, ఒక గంట ఉంది. ఈ గంట పూర్వకాలం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రెండు కిలోమీటర్ల దూరం వరకు ఈ గంట వినపడేది. ఒంటి గంటకు ఒక గంట, రెండు గంటలకు రెండు గంటలు, మూడు గంటలకు మూడు గంటలు కొట్టేవారట. దీన్ని బట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరికీ మూడు గంటలు మూడయిందని టైము తెలుసుకునేటువంటి అవకాశం ఉండేది. ఇది చూడండి, ఇదంతా కూడా సున్నంతో నిర్మించినటువంటి స్తంభాలు. ఈ లోపల కోట చూడండి, చాలా విశాలంగా ఉంది. ఇటు మన ఎడం చేతి ప్రక్కన కనపడుతున్నది ఒక పెద్ద స్కూలు. ఈ స్కూలు కూడా రాజావారు కట్టించి ఇక్కడ చుట్టుపక్కల వారి అందరికీ కూడా సౌకర్యంగా ఉంచడం జరిగింది. అదిగోనండి, మనకి దూరంగా కనబడుతున్నటువంటిది రాజావారి కోట. చెట్లు బాగా దట్టంగా ఉండటం వల్ల మనకి అలా కనబడుతుంది. లోనకి వెళితే చాలా అందంగా ఉందండి. ఆ కోట యొక్క అందాలను మాటలతో వర్ణించలేము. లోనకి వెళ్ళి చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. చాలా అద్భుతంగా ఉంది కోట. మీరు ఎప్పుడూ చూడనటువంటి కోట ఈ చల్లపల్లి రాజావారి కోట. లోనకి వెళ్దాం రండి.
మనం ఎంట్రన్స్లో చూసినటువంటి ఆ దర్వాజా రాత్రి పది గంటలైతే మూసివేస్తారు. మరలా ఉదయం వరకు ఎలాంటి వారు వచ్చినా కానీ తీసేవారు కాదట. అదే ఆచారం ఇప్పుడు కూడా కొనసాగుతుంది. రాత్రి పది గంటలైతే ఆ తలుపులు వేస్తారు. వేసిన తలుపులు మళ్ళీ తీరు. పూర్వకాలం నుండి వస్తూ ఉన్నటువంటి ఆచారం అది. ఇప్పుడు మనం కోటలోని అందాలను చూడడానికి మనం కొంచెం దూరం నడుచుకుని వెళ్తే ఆ కోట యొక్క అందచందాలు చూడవచ్చు. చూడండి, కోటకు సమీపిస్తున్నాం. పూర్వం ఇది ఒక పెద్ద సంస్థానంగా ఉండేది. నిజాం పరిపాలన ఉన్నప్పుడు వారి వారి వద్ద ఉన్నటువంటి చల్లపల్లి జమీందారు గారు శ్రీమత్ రాజా యార్లగడ్డ శివరాం ప్రసాద్ బహదూర్ తరం నుండి దీనిని బాగా డెవలప్ చేయటం జరిగింది. ఇది మొత్తం ఇరవై ఏడు ఎకరాలలో నిర్మించ నిర్మించడం జరిగిందండి. ఇది నిజాం నవాబుల పరిపాలన ఉన్నప్పుడు ఇక్కడ ఈ చల్లపల్లి జమీందారు గారు చల్లపల్లి జమీందారు గారు శ్రీమతి రాజా యార్లగడ్డ శివరాం ప్రసాద్ బహదూర్ గారు వంద గ్రామాలను ఇక్కడ చక్కగా పరిపాలన చేసేవారు. ఈ వంద గ్రామాలు కూడా వీరి అధీనంలో ఉండేయండి. ఇప్పటికీ కూడా మచిలీపట్నంలో వీరికి సంబంధించిన బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. వీరికి ముగ్గురు కుమారులు, వారిలో ఒకరు మనకి ఎంపీగా కూడా పనిచేశారు. ఇప్పటికీ చాలా నిగర్వంతో ఉంటారు. చల్లపల్లి రాజావారు ఎంత సంస్థానం ఉన్నా, ఎంత పెద్ద హోదాలో ఉన్నప్పటికీ కూడా ప్రజలందరితో ఎంతో వినయంగా చాలా చక్కగా ఉంటారు. ఇప్పుడు ఉన్నటువంటి వారు కూడా నిగర్వంతో పనిచేస్తూ ఉంటారు. ఎవరిని వెళ్ళినా చక్కగా పలకరిస్తూ ఎంతో మంచిగా ఉంటారండి. చల్లపల్లి జమీందారు గారు శ్రీమతి రాజా యార్లగడ్డ శివరాం ప్రసాద్ బహదూర్ గారు ఆనాడు మంచి పేరు తెచ్చుకున్నారు ప్రజల్లో. ప్రజలందరినీ కన్న బిడ్డల వలె పరిపాలించారు. ఈ ఈ కోటలోనే దాదాపు ప్రతిరోజు రెండు వందల నుండి మూడు వందల మంది భోజనాలు చేసేవారు. ఈ కోటకు వచ్చినటువంటి వారు ఎవరైనా సరే భోజనం చేయకుండా వెళ్ళడం అనేటువంటిది జరగలేదు. ఇది వీరు సాంప్రదాయంగా పెట్టుకున్నారు. ఎవరు వచ్చినా సరే భోంచేసి వెళ్ళవలసిందే అనేటువంటి నియమం ఉండేది. ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం భోజనము, మధ్యలో మూడు గంటలకు మళ్ళీ అల్పాహారము, సాయంత్రం భోజనం, ఇలా నాలుగు పూట్లా కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలుగొందేటువంటి అద్భుతమైనటువంటి చరిత్ర కలిగినటువంటి శ్రీ చల్లపల్లి జమీందారు గారు శ్రీమత్ రాజా యార్లగడ్డ శివరాం ప్రసాద్ బహదూర్ గారి కోట అండి ఇది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఈ స్తంభాలన్నీ కూడా ఆనాడు గానుగ సున్నంతో సున్నము, కరక్కాయి, ఇంకా అనేక ద్రవ్యాలతో వేసినటువంటి ఎద్దులతో ఆడినటువంటి గానుగ సున్నంతో చేసేవారు. అది చూడండి, పైన దర్బార్ అనేటువంటి వారు వారందరూ కలిసి అక్కడ వచ్చి సమావేశపడుతూ సమావేశమవుతూ ఉండేవారు. కుటుంబ సభ్యులు అందరూ కూడా దాన్ని పైన కనిపించేదాన్ని దర్బార్ అనేవారు. అవి పూర్వకాలం చాలా అద్దాలతో చాలా అందంగా ఉండేవి. కానీ కొన్ని తుఫాన్ల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల అవి అద్దాలు పగిలిపోవడం జరిగింది. ఈ కోట ఇరవై ఏడు ఎకరాల్లో నిర్మించడం జరిగింది. ఇంకా చాలా చుట్టుపక్కల చాలా ఇళ్ళు ఉన్నాయండి. చాలా మండువా లోగిళ్ళు లాంటి పెద్ద పెద్ద ఇళ్ళు ఉన్నాయి. ఆ లోపలంతా కూడా సేవకులు, పనివాళ్ళు అందరూ కూడా నివసించడానికి, ఇక్కడే ఉండడానికి, సైనికులు ఉండడానికి, పహారా కాసేవాళ్ళు, ఎంతో వైభవంగా వెలిగినటువంటి కోట ఇది. పూర్వం ఈ ఈ ఇంటి ఆవరణలోనే అన్ని కూరగాయలు అన్నీ పండించేవారు. కనీసం ద్రాక్ష తోటలు కూడా ఇక్కడ పండించారని స్థానికులు చెప్తున్నారు. ఈ కోటలోనే అన్ని రకాల కూరగాయలు అన్ని రకాలు పండించి వాటిని స్వయంగా ఎరువులు లేకుండా ఉన్నటువంటి వాటిని వండి ఇక్కడ ఆరోగ్యకరమైనటువంటి వంటలను అందించేవారు. ఇదిగోనండి, కోట లోపలికి వచ్చిన తర్వాత కూడా ఒక గంట ఉంది. ఈ గంటను ప్రతి గంటకు ఒకసారి మ్రోగిస్తూ ఉంటారు. ఆ ఆచారం ఇప్పుడు కూడా జరుగుతూ ఉందండి. ఇప్పుడు కూడా ఆ గంటని మోగిస్తూ ఉన్నారు. ఈ కోట యొక్క అందం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ లోపల ఉన్నటువంటి శిల్పాలన్నీ ఆనాడే ఉండడం జరిగింది. పూర్వకాలం అంతా కూడా చెక్కతో నిర్మించారు. ఆ పైన ఉన్నటువంటి చెక్క, ఇక్కడ ఉపయోగించినటువంటి చెక్క అంతా కూడా బర్మా నుండి తెప్పించారని చెప్తూ ఉంటారు. ఈ విగ్రహాలన్నీ కూడా చెక్క మూసలలో పోత పోసి తయారు చేశారు. పైన సీలింగ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ రాజావారు రెండు పులులను కూడా పెంచారని చెప్తున్నారు. ఒక ఏనుగుని ఎప్పుడు కూడా ఇక్కడే ఉండేదట. ఆ ఏనుగు అంబారీ మీద బయటికి వెళ్ళడం, వారు చుట్టుప్రక్కల ప్రదేశాలన్నీ తిరగడం జరిగేది. వీటన్నిటినీ కూడా ఈ మధ్యనే కోటి రూపాయలు పెట్టి అన్ని కలర్స్ వేయించడం జరిగింది. ఇవి చూడండి, పచ్చడి జాడీలు. ఆనాడు ఈ సంస్థానానికి వచ్చినటువంటి వారికి అనేక మందికి ప్రతిరోజు నిత్యం భోజనాలు పెట్టడంలో అనేక పచ్చళ్ళు అవసరం వచ్చి ఈ ఫోటో శ్రీ మంతురాజా యార్లగడ్డ అంకినీడు ప్రసాద్ బహదూర్ గారు. ఈ ఫోటోలో మనం చూస్తున్నది శ్రీ మంతురాజా యార్లగడ్డ అంకినీడు ప్రసాద్ బహదూర్ గారు. వీరు ఎంపీగా పనిచేశారు. వీరు ఈ సంవత్సరం జూన్ నెలలో ఆరో తారీఖున స్వర్గస్థులయ్యారు. ఎంతో మంచి పేరు సంపాదించుకున్నటువంటి మహనీయులు. వీరి యొక్క వంశ వృక్షం చూడండి ఇక్కడ. వీరి యొక్క వంశ వృక్షము ఇక్కడ పటంలో వ్రాయడం జరిగింది. సుమారు ఏడు ఎనిమిది తరాల నుండి అతి వైభవంగా వెలుగొందుతూ ఉన్నటువంటి వీరి వంశవృక్షం చూడండి. ఇది మహారాజా వారు దర్బారు. ఈ కోటను చూస్తే మనకి ఎంతో ఆనందంగా ఉంది. ఇలాంటి అద్భుతమైనటువంటి కోటని ఈ మధ్యన సందర్శకులు అందరూ చూడడానికి అవకాశం ఇచ్చినందుకు రాజావారికి ధన్యవాదాలు తెలుపుకొనుచు, ఇది అందరూ తెలుసుకోవాల్సినటువంటిది. పూర్వకాలం నుండి ఉన్నటువంటి చరిత్ర మనం ఈనాడు మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేటువంటి తత్వంతో ఉన్నటువంటి ఈ సంస్థానం రాజావారు ఇప్పటికీ కూడా ప్రజలను ప్రజల మెప్పును పొందుతూ ఉన్నారు. ఈ కోట మొత్తం నాలుగు అంతస్తులుగా ఉంటుంది. మనం లోపల చూసినటువంటి విగ్రహాలన్నీ మూడు వందల సంవత్సరాల క్రితం తయారు చేయబడినవి. ఇప్పటికీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. దీనిని దేవరకోట సంస్థానం అనేటువంటి వారు. ఈ కోటలో ప్రత్యేకించి చల్లకొట్టు అని ఒకటి ఉంది. అక్కడ మజ్జిగను ఎల్లప్పుడూ కూడా ఇస్తూ ఉండేటువంటి వారట. లోపల అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. ఇప్పుడు కూడా ఆ అమ్మవారికి పూజా కార్యక్రమాలు ప్రతిరోజు నిర్వహిస్తూ ఉన్నారు. ఇదిగోనండి రాజావారు పూర్వం వాడినటువంటి అంబాసిడర్ కారు. దానికంటే ముందు ఇంకా పురాతనమైనటువంటి కార్లు కూడా ఇక్కడ ఉన్నాయి. శ్రీ దేవరికోట చల్లపల్లి జమీందారు గారు శ్రీ మంతు రాజా యార్లగడ్డ శివరాం ప్రసాద్ బహదూర్ గారికి ముగ్గురు కుమారులను చెప్పుకున్నాం కదండి. వారిలో పెద్దవారు శ్రీ మంతు రాజా మల్లికార్జున ప్రసాద్ బహదూర్, రెండో వారు అంకినీడు ప్రసాద్ బహదూర్, మూడో వారు పద్మనాభ ప్రసాద్ బహదూర్ గారు. వీరందరూ కూడా ఇప్పటికీ కూడా ప్రజలందరితో ఎంతో స్నేహపూర్వకంగా, గర్వం లేకుండా నిగర్వులుగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తూ ఉన్నారు.
ఈ కోటలో నూట యాభై సంవత్సరాల క్రితమే విద్యుత్ దీపాలు ఉండేవి. ఆనాడు జనరేటర్లతో ఈ కోటకంతటికీ విద్యుత్తుని సరఫరా చేసేవారు. కరెంటు లేని సమయంలో కూడా ఈ కోట కళకళలాడుతూ కరెంటు విద్యుత్ దీపాలతో అలరారుతూ ఉండేది. ఈ దేవరకోట సంస్థానంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వంద గ్రామాలు వీరి కిందే ఉండేవి. వీరి ఆధ్వర్యంలోనే మోపిదేవి ఆలయము, పెదకళ్ళేపల్లి ఆలయము, శ్రీకాకుళం ఆంధ్రదేవుడు ఆలయము, శివగంగ ఆలయం, ఈ నాలుగు ఆలయాలను వీరి ఆధీనంలో ఉండేవండి. ఇది చూడండి, పూర్వం వారు ఉపయోగించినటువంటి మీనాలు, అంబారీలు, ఏనుగు పైన కట్టేటువంటి అంబారీలు అవన్నీ కూడా ఇక్కడ ఇక్కడ వేయడం జరిగింది. ఇదంతా చాలా పెద్ద బిల్డింగు, లోపలకంతా చాలా ఉంది. కానీ ఇప్పుడు వెళ్ళడానికి అంత అనుకూలంగా లేదు. కింద అంతా చెట్లు మొలిచిపోయినాయి. ఇక్కడ పాములు కూడా తిరుగుతున్నాయి. చాలా భయం వేసింది. అయినా సరే కొంచెం ధైర్యం చేసి ఇవన్నీ తీయడం జరిగింది. ఇవిగోండి, ఇవి పచ్చడి జాడీలు. ఇలాంటివి సుమారు ఒక నలభై యాభై ఇక్కడ ఉన్నాయి. ఈ గదుల్లో ఎన్నో ఉన్నాయి. ఇంకా పాత సామాన్లు చాలా ఉన్నాయి. ఇంకా కోట చుట్టూ ఇంకా చాలా ప్రదేశం ఉంది. కానీ మనం వీడియో తీయడానికి అనుకూలంగా లేవు. తుప్పలు చెట్లు అన్నీ పెరిగిపోవటం వల్ల మనం ఇంతవరకు తీయగలిగాం. ఈ కోట చరిత్ర చెప్పడానికి మాటలతో సరిపోదండి. చాలా గొప్ప చరిత్ర కలిగినటువంటి కోట ఇది. దీనిని ఈ మధ్యనే అందరూ చూడడానికి అనుమతించడం, లోపల ఇద్దరు ఉద్యోగుల్ని పెట్టడం, అలాగే గేటు దగ్గర వాచ్మెన్ పెట్టారు. ఆ లోపల ఉన్నటువంటి ఉద్యోగులు గంట గంటకు అక్కడ ఉన్నటువంటి గంటని మ్రోగిస్తూ ఉండటం పూర్వ సంప్రదాయాన్ని అలాగే కొనసాగిస్తూ ఉన్నారు. ఇంత అద్భుతమైనటువంటి కోట ఇన్నాళ్ళు మేము చూడలేనందుకు చాలా బాధపడ్డాం. మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించాలనేటువంటి ఉద్దేశంతో ఒక రోజంతా ప్రత్యేకించి వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ కోట యొక్క అందాలను చిత్రీకరించి ముఖ్యమైనటువంటి భాగాలు మాత్రం మీకు ప్రదర్శించడం జరుగుతుంది. మోపిదేవి ఆలయానికి వెళ్ళి వచ్చేస్తూ ఉంటారు చాలామంది. కానీ అక్కడి నుంచి సుమారు తొమ్మిది కిలోమీటర్లు దూరంలో ఉన్నటువంటి ఈ అందమైనటువంటి కోటను చూడకుండా వచ్చేస్తూ ఉంటారు. ఈసారి ఎవరైనా మోపిదేవి వెళ్ళినట్లయితే తప్పనిసరిగా ఈ కోటను చూడండి. మాకు చాలా ఆనందం వేసింది. ఇంత అందమైన కోటను ఇన్నాళ్ళు చూడలేకపోయినందుకు కొంచెం బాధగా ఉంది. సరే, దేవుడి దయవల్ల ఇప్పుడైనా మనం చూడగలిగాం. చూడండి, ఈ ప్రక్కన ఏవో చాలా లోపలికి వెళితే చాలా ఇళ్ళు ఉన్నాయి. ఇటు ప్రక్క కూడా చాలా ఇళ్ళు ఉన్నాయి. పూర్వం ఇవన్నీ కూడా రాజావారి అనేక రకాల ఉపయోగాలకు, సైనికులకు ఇలా ఉంచేవారు. ఇది ఒక పెద్ద సంస్థానం.
దేవరకోట సంస్థానం. ఈ సంస్థానం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇరవై ఏడు ఎకరాలలో ఉన్నటువంటి భవనం అంటే మాటలా మరి, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చిలుకలు, కో కోకిలలు కోతలు కూస్తూ ఉన్నాయి. పూర్వం నెమళ్లను ఇక్కడ పెంచేవారట. ఆ నెమళ్ళ సోయగాలు చూస్తూ వారంతా ఎంతో మైమరిసిపోయేవారట. పూర్వం ఇంకో ఎంతో వైభవంగా ఉండేటువంటిది. ఇవంతా కూడా పూల చెట్లతో, ఉద్యానవనాలతో కళకళలాడుతూ ఉండేదట. ఈ వీడియోకి గట్టిగా లైక్ చేయండి. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు వస్తాయి.